గుంటూరు నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమికి సంబంధించినటువంటి ఆరుగురు సభ్యుల్ని ఈరోజు ఘన విజయం చేకూర్చడం జరిగింది ముఖ్యంగా పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి కార్పొరేటర్స్ అందరూ కూడా గత నెలల నుంచి జరుగుతున్నటువంటి అభివృద్ధి కోటేసినటువంటి పరిస్థితులు ఎందుకంటే గతంలో నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ అధికార పక్షం నగరాన్ని పూర్తిగా నరకయాతలు పెట్టినటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా అభివృద్ధి ప్రణాళిక లేకుండా ఆలోచన చేయకుండా ముఖ్యమైనటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పక్కన పడేసినటువంటి పరిస్థితులు రాబోయేటువంటి రోజుల్లో నగరానికి సంబంధించినటువంటి ముఖ్య ప్రాజెక్టులు అన్నింటి కూడా కూటమి నాయకత్వం ఉంటేనే ముందుకు సాగుతాయని ఒక ఆలోచనకు వచ్చి ఈరోజు పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి కార్పొరేటర్లందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకాన్ని పెట్టి ముందుకొచ్చి ఈరోజు ఓట్లేసి స్టాండింగ్ కమిటీ సభ్యులను ఎన్నుకున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కార్పొరేటర్స్ అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం తప్పకుండా ఇదే బాధ్యతతో రాబోయేటువంటి రోజుల్లో గుంటూరు నగర అభివృద్ధి కోసం సమిష్టిగా కృషి చేసి నగరానికి ఒక మోడల్ నగరంగా తీర్చిదిద్దేటువంటి క్రమంలో మేమందరం కూడా ముందుకు సాగుతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం ప్రజలందరికీ మేలు చేయాలని కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో సహకరించాలని తాము ఏ ప్రజలైతే ఎన్నుకున్నారో ఆ ప్రజలకు మేలు చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు కార్పొరేటర్లు అందరూ కూడా మరి స్టాండింగ్ కమిటీ డెవలప్మెంట్లో ప్రాముఖ్యత ఉన్నటువంటి స్టాండింగ్ కంపెనీ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తున్నారు సో ఈ ప్రక్రియలో పాల్గొన్నటువంటి కార్పొరేటర్లందరూ ఎమ్మెల్యేల పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కూట ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మారుమూల గ్రామాల్లో మేము ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా మరి కార్పొరేటర్లతో సహేతతో అన్ని ప్రాంతాలు కూడా సమమైనటువంటి అభివృద్ధి వైపుకి ఈరోజు కౌన్సిల్ సాధించిన ఘన విజయానికి పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఈ ఈరోజు పక్కపా నియోజకవర్గ ఎమ్మెల్యే రామాంజనేయులు గారు అదేవిధంగా ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ గారు ఆధ్వర్యంలో గెలిచిన ఆరుగురు అభ్యర్థులతో ఇతర కార్పొరేటర్లందరితో విజయోత్సాహాన్ని కూడా రాష్ట్రం యావత్ డెవలప్మెంట్ ముందుకు వెళ్తా ఉంది ఆ నేపథ్యంలో ఈ రోజు కార్పొరేషన్ ఎలక్షన్స్ చేసుకుని వాళ్ళ కార్పొరేషన్ పరిధిలో ఉన్న ప్రతి డివిజన్ కూడా అభివృద్ధి పథంలో పరిగెత్తే విధంగా చేయాలి అని ఆకాంక్షించి ఎలక్షన్ ఏర్పాటు చేసుకుని అత్యంత త్వరలోనే ఈ మేయర్ కూడా మేము దాన్ని ఎల్ఈ కూటమి అభ్యర్థిని ఏర్పాటు చేసుకుని కార్పొరేషన్ లిమిట్స్ లో ఉన్న ప్రతి ఒక్క మారుమూల గ్రామాన్ని అభివృద్ధి ప్రజపాదనలో పరిగెత్తిస్తాము అని చెప్పి ఈ సందర్భంలో చెప్తూ గెలిచిన ప్రతి ఒక్క అభ్యర్థికి శుభాకాంక్షలు తెలుసా Ô mọi người ơi mọi người ơi mọi người ơi mọi người ơi mọi người ಇರಲಿ ಮಟ್ರು ಇರಲಿ ಬಡಗಾ ಬಡಗಾ ಲಾಕ್ ಆಗುತ್ತೆ ಇದು ಕಾದು ಕಾದು ಮಟ್ರು ಮನೆ ಮುಂದೆ ನಾನು ಕಾದು ನ್ಯೂ ಶಾಪ್ ನಲ್ಲಿ ನಿಂತಿದ್ದೆ ಬೈಕ್ ಇಲ್ಲಿಗೆ ಬಂತು ईजी हो गया चलो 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 जय लाल जय होर नटीआर जय होर